శ్రీశైలం ప్రాజెక్టు నుండి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది ఇటు తుంగభద్ర కృష్ణానదుల నుండి నాలుగు లక్షల అరవై వేల క్యూసెక్ల నీరు వచ్చి శ్రీశైలంకు చేరుతుంది శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాక ప్రస్తుతం ఎనిమిది ఎనభై అడుగులకు చేరిగింది అయితే దీంతో అప్రమత్తమైన అధికారులు దిగువన ఉన్న నాగార్జున సాగర్ కు శ్రీశైలం నుండి మూడు క్రస్ట్ గేట్ల ద్వారా నీటిని విడుదల చేస్తారు అయితే ఒక్కొక్క గేటు పది అడుగుల మేర మూడు గేట్లను పది అడుగుల మేర కిందికి నీరు విడుదల చేస్తారు అయితే ఆరు అరవై వేల నీరు పవర్ నుండి పవర్ జనరేషన్ నుండి కిందికి విడుదల కాగా ఈ గేట్ల ద్వారా ఎనభై వేల క్యూసెక్ నీరుని కిందికి విడుదల చేస్తున్నారు అయితే మొత్తం మీద లక్ష నలభై వేల క్యూసెక్ నీరు కిందికి నీటి విడుదల చేస్తున్నారు అయితే నాలుగు లక్ష నలభై వేల అరవై వేల నుండి వస్తున్న ప్రవాహాన్ని లక్ష అరవై లక్ష నలభై వేలు ఇప్పుడు కిందికి విడుదల చేస్తున్నారు అయితే రాత్రికి అంటే రాత్రికి మరిన్ని మరిన్ని గేట్లు ఎత్తి కిందికి విడుదల చేసే అవకాశాలు అంటే నాలుగు లక్షల క్యూసెక్ ప్రభావం ఎంత ఉందో అదే నాలుగు లక్షల క్యూసెక్ కూడా అదే స్థాయిలో కూడా నాలుగు లక్షలు కిందికి వదలాలని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు అది ఇప్పటికి ప్రస్తుతం లక్ష నలభై వేల క్యూసెక్ నీటిని కింద విడుదల చేస్తున్నారు అయితే ఈ సుందరమైన దృశ్యాన్ని తిలకిచ్చేందుకు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు మొత్తం చాలా మంది భారీగా తరలి వస్తున్నారు దీంతో ఇటు తెలంగాణ ఘాటు ఇటు ఆంధ్ర ఘాటు అంటే రెండు ఘాట్ల మధ్యలో ఉన్న ప్రాజెక్ట్ చూసేందుకు వస్తున్నారు ఏ రెండు ఘాట్లు కూడా మొత్తం ట్రాఫిక్ కిలోమీటర్ల మీద ట్రాఫిక్ అయితే జామ్ అయింది దీంతో అధికారులు కాని పోలీసులు గాని గట్టి చర్యలు తీసుకుంటున్నారు ఎక్కడ కూడా వాహనాలు ఆపకుండా ఆ ఘాట్లో వాహనాలు ఆపి ఇటు తిలకిచ్చేందుకు చూరుకోకుండా వాహనాలు ఎటు పంపిస్తున్నారు ఎంత ప్రయత్నించినా కూడా కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవుతుంది అయితే ఇలాంటి సుందర దృశ్యం గతెప్పుడు అంటే గత సంవత్సరం చూడలేకపోయినా ఈ సంవత్సరం మళ్ళీ ఆ సుందర దృశ్యాన్ని చూడాలని చెప్పేసి చాలా మంది పబ్లిక్ వచ్చారు ప్రజలు వచ్చారు చూసే చూసేందుకు ఈ రోజు చాలా సంతోషం ఈ రోజు మన శ్రీశైలం రిజర్వాయర్ ఇరవై తొమ్మిది ఏడు ఈ రోజుకే నిండుకుండలాగా రావటం మనం ఈరోజు మూడు గేట్లు ఓపెన్ చేసి పది అడుగులు హైట్లో ఓపెన్ చేసి సుమారు ఎనభై వేల క్యూసెక్లు మనము కిందకి నాగార్జు కి ఇస్తున్నాము నిజంగా పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మన చాలా అదృష్టం చాలా సంతోషంగా ఉంది మీ అందరూ తెలుసు పోయిన సంవత్సరం చాలా రైతులు నీళ్లు లేక రిజర్వాయర్లు నిండక చాలా ఇబ్బంది పడ్డారు లాస్ట్ ఇయర్ హయ్యస్ట్ వచ్చేలేకే దాదాపు మనకి వన్ ట్వంటీ టీసీ టీఎంసీ అండి ఎయిట్ సిక్స్టీ ఫైవ్ మ్యాక్సిమం లెవెల్ అది కూడా ఆగస్టు పదకొండవ తేదీకి అది హయ్యెస్ట్ వచ్చింది లాస్ట్ సీజన్లో అటువంటిది ఇప్పుడు మన జూలై ఇరవై తొమ్మిదికే మనం దాదాపు ప్రజెంట్ ఎనిమిది వందల మే ఫీట్ హైట్ ఉందండి అట్లాగే మన టీఎంసీ కూడా దాదాపు ఒక వన్ ఎయిటీ త్రీ టీఎంసీ ఉంది మనం రేపు కూడా మనకి డిశ్చార్జి మన సీడబ్ల్యూసి వాళ్ళ అంచనాల మేరకు కూడా ఈ ఫ్లడ్ దాదాపు ఒక వారం రోజులు దాకా కూడా ఉంటుంది అంటున్నారు ప్రజెంట్ మనకి దాదాపు మూడు లక్షల ఇరవై వేలు మనకి జోరాల నుంచి వస్తూ ఉంది అట్లాగే లక్ష నలభై వేలు మనకి సుంకేస్ నుంచి వస్తుంది మొత్తం దాదాపు నాలుగున్నర లక్షలు మనకి ప్రజెంట్ వస్తూ ఉంది ప్రజెంట్ మనం ఒక ఎనభై వేలు కిందకి మన నాగార్జున సార్కి ఇస్తూ ఉన్నాము ప్రజెంట్ మనకి ఈ సంవత్సరం మనం ఎర్లీగా చాలా ఆనందం మన జూలైలోనే జూలై మొదటి వారంలోనే మనం ఈ డ్యామ్ ఉండటం వల్ల అయితేనేమి ఇమీడియట్గా మా మినిస్టర్ గారు నిమ్మల్ రామానాయుడు గారు ఆ దేశాలతో మా స్పెషల్ సిఎస్ గారు సాయి ప్రసాద్ గారు మా ఏఎన్ఎస్ గారు ఆదేశాలతో దేశాలతో ఇమీడియట్గా మనం ఎయిట్ ఫిఫ్టీ టచ్ కాగానే మనం ఇరిగేషన్కి పోతిరెడ్డి పౌడర్ ద్వారా మనం ఇమీడియట్గా వాటర్ తీసుకొని ప్రజెంట్ మన రాయలసీమలో రిజర్వాయర్లు అన్నీ కూడా దాదాపు గడ్ స్టోరేజ్లో ఉన్నాయి కనీసం ఇటు డ్రింకింగ్ వాటర్ కూడా ఇబ్బంది ఈ టైంలో ఈ టైంలో మనం పోతిరెడ్డి పౌడర్ ద్వారా ఇచ్చేసి మన వెలుగోడు కానీ అట్లా గోరకల్లు హౌక్ రిజర్వాయరు ఇవన్నీ ఇమీడియట్గా మనం నింపుకుంటడం చాలా సంతోషంగా ఉంది అలాగే ఇమీడియట్గా మనం టీజీపీకి కానీ ఎస్ఆర్బీసీకి కేసీ కెనాల్కి కూడా మనం జూలై మొదటి వారంలో ఈరోజు ఐఏబీ మీటింగ్ కూడా జరుగుతూ ఉంది మన ప్రజాప్రతినిధులు కూడా మన డేటు ఈరోజు అనౌన్స్ చేస్తారు మోస్ట్లీ ఆగస్టు ఫస్ట్ వీక్ కల్లా మనం మూడు సిస్టమ్స్ కూడా నీళ్ళు ఇచ్చుకొని ఎర్లీగా సాగు చేసుకోవడానికి చాలా అవకాశం ఉంది ఈ సందర్భంగా రైతులందరూ కూడా మనం విజ్ఞప్తి పోయిన సంవత్సరం మనం నీళ్లు లేక చాలా ఇబ్బంది పడ్డాము అయ్యో మీ అందరికీ తెలుసు నాగార్జున సాగర్కి అయితే కంప్లీట్గా క్రాప్ హాల్డ్ ఇవ్వటం జరిగింది అట్లాగే మనకి రాయలసీమలో కూడా ఈ ఎస్ఆర్బీసీ కేసీ కెనాల్ టీజీపీకి కూడా సెకండ్ క్రాప్ రబీకి కూడా మనం ఇవ్వలేకపోయాం అటువంటి పరిస్థితుల్లో ఈసారి టైంలో మనకి నీళ్లు వచ్చినాయి అన్ని రిజర్వాయర్లు కూడా మనం నింపుకుంటాము రైతులందరూ కూడా చక్కగా వాటర్ సద్వినియోగపరుచుకొని ఎటువంటి వేస్టేజ్ లేకుండా చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము ఈ విషయంలో మాకు టైంలో మాకు నిజంగా మా మినిస్టర్ గారు చాలా అలర్ట్గా ఉన్నారు పై నుంచి ఎంత ఫ్లడ్ వస్తుంది ఏముంది ప్లడ్ ఎవరి టూ అవర్స్ మా దగ్గర నుంచి రీడింగ్ తీసుకునేవాళ్ళు బట్ మనం తీసుకొని ఎప్పటికప్పుడు మనకి ఇమీడియట్గా ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ రాగాలని కేర్ మీకు ఇన్ఫామ్ చేసి ఇమీడియట్గా ఫోర్ నుంచి తీసుకొని మినిస్టెంట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆ విధంగా మేము తీసుకొని ప్రజెంట్ పద్దెనిమిది వేలు తీసుకుంటున్నాము అన్ని రిజర్వాలుగా నింపుతూ ఉన్నాము ఈ సందర్భంగా మేమందరికి కూడా అభినందనలు చెప్తా ఉన్నాం థ్యాంక్ యూ థ్యాంక్స్ వి ఆర్ సో ఎక్సైటెడ్ టు సీ ద వాటర్ ఫ్లోయింగ్ టు దాంట్ గేట్స్ ఇన్ శ్రీశైలం శ్రీశైలం దర్శనానికి వచ్చాము కానీ ఇక్కడ డ్యామ్ గేట్లు తెరుస్తారని చాలా ఆతృతగా బాగా ఎదురు చూస్తున్నాం చాలా ఎగ్జైటింగ్గా ఉంది